Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ప్రశాంతంగా ఉదయాన్నే మార్నింగ్ మార్నింగ్ అయితే చెట్లు చూడండి, మా ఇంటికాడ ఫ్లవర్స్, మందార పూలు, తమలపాకులు చక్కగా బాగా మార్నింగ్ ఎలా వచ్చినాయో. ఇవి మధ్యాహ్నానికల్లా కొద్దిగా వాడినట్టు అవుతాయండి, ఎండాకాలం కాబట్టి. ఇంక ఈ విధంగా పొద్దున్న మార్నింగ్ అయితే మొక్కలకైతే నీళ్ళు పోసేసి, ఇలా ఎండాకాలంలో ఉదయాన్నే మొక్కలకు నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ సాయంత్రం కూడా పోసుకోవాలి. రెండు పూటలు పోసుకుంటే మొక్కలు అనేవి బాగా వాడిపోకుండా ఎండలకి బాగా ఫ్రెష్గా ఉంటాయి. అలా ఒక మగ్గు పోసేసి వాటి మీద చల్లామనుకోండి, మట్టి ఏదన్నా ఉన్నా కానీ పోయిద్దని నేను అలా చల్లుతాను. విధంగా మనీ ప్లాంట్ అయితే ఈ ఎండలకి చూడండి కొద్దిగా వాడినట్టు వచ్చింది. ఆ విధంగా మొక్కలకన్నీ వాటర్ అయితే పొద్దున్నే పోసేసుకొని నీట్గా విధంగా తీసుకున్నానండి. ఈ విధంగా మొక్కలు అయితే ఎండాకాలంలో బాగా ఫ్రెష్గా ఉండాలంటే మనం కొన్ని కొన్ని చిట్కాలు ఫాలో అయితే బాగా ఫ్రెష్గా వాడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా నేను పొద్దున్నే మార్నింగ్ అయితే పోసేసి కొద్దిగా మనకి బియ్యంలో వాటర్ ఉంటాయి చూడండి, అవి పోసేస్తాను. పోసేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ వాటర్ అయితే వేసేసి చల్లేసి ఆ విధంగా తులసమ్మ కాడ కూడా తులసమ్మ కుండీ అయితే బాగా నీట్గా కడిగేసేసి ఆ విధంగా మొక్కల మీద కూడా బాగా చల్లేస్తాను. వాటర్ అనేవి విధంగా ఫ్రెష్గా ఉంటాయి, వాడిపోకుండా తాజాగా బాగా కనిపిస్తా నీట్గా. చూడండి, ఆ విధంగా వాటర్ అయితే పోసేస్తే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ విధంగా అయితే మార్నింగ్ అయితే మొక్కలకైతే వాటర్ అయితే పోసేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టేసుకున్నానండి. తమలపాకు చెట్టు అయితే ఈ ఎండలకి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. చూడండి ఎంత పెద్ద ఆకులు బాగా ఇవి మనకి ఇంట్లో ఫంక్షన్లకైనా దేనికైనా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ చుక్కకూర వేసుకున్నాను, పాలకూర వేసానండి. ఆల్రెడీ మెంతికూర వేసి అయిపోయింది, పీకేసాను కట్ చేసి. ఇంకా విధంగా ఇంట్లోనే ఈ విధంగా మనం ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, ఎండాకాలంలో కొద్దిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇదైతే ద్రాక్ష చెట్టు ఎదగట్లేదు, అలానే ఉంటుంది ఆకులు కూడా. చూడండి ఈ విధంగా మొక్కలకైతే పొద్దున్నే వాటర్ అయితే పోసేసి ఇలా చుక్కకూర కొద్దిగా ఎండాకాలం కదండి, అందుకని కొద్ది కొద్దిగా ఆకులాగా వస్తున్నాయి. ఇవి వేసి నేను ఒక టెన్ డేస్ అవుతుంది. ఈ విధంగా మొక్కలకై అయితే వాటర్ అయితే పోసేసి నీట్గా ముగ్గు అయితే పెట్టేసేసాను. ఈ విధంగా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసేసుకొని ఇంకా కింద కూడా నా పాలల్లో కింద షాప్ అండి, ఇంకా షాపులో కూడా కిందకి వెళ్ళి ఇంకా మొక్కలకు కూడా వాటర్ అయితే పోసేసి ఇంకా కింద కూడా ముగ్గు అయితే పెట్టేశాను.
ఈ విధంగా మార్నింగ్ మార్నింగే పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతాయి. ఇంకా పనులన్నీ అయిపోయిన దాకా అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ఇవాళ మంగళవారం కదా, మంగళవారం శుక్రవారం నేను అయితే ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటాను. ధూపం స్టిక్లోనే వస్తుంది సాంబ్రాణి అనేది. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. కొద్దిగా మంగళవారాలు శుక్రవారాలు వేసుకున్నాం అనుకోండి బాగా ఉంటుంది. ఈ విధంగా మంగళవారం రోజైతే లక్ష్మీదేవి పూజ అయితే చేసేసుకొని కొద్దిగా ప్రశాంతంగా పాలైతే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఇంకా తులసమ్మ చెట్టు కాడ కూడా పూజ అయితే చేసేసానండి. చూడండి ఆ విధంగా మొత్తం అయితే ఇలా మార్నింగ్ మార్నింగే పూజ అయితే చేసేసుకుంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పనులు అయితే మనం చక్కగా చేసుకోవచ్చు. ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది పొద్దున్నే పూజ చేసేసామనుకోండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకొని ఇంకా మొత్తం అయితే దేవుడి కాడ కొద్దిసేపు ఉంచుకొని సాంబ్రాణిది ఇంకా ఇల్లు మొత్తం పెట్టేస్తాను. ఇలా ఆగ్నేయ మూలలో కూడా మనం ఈ విధంగా ధూపం వేసుకున్నాం అనుకోండి చాలా మంచిది. పూజ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం తిప్పేసేసుకుంటాను. మొత్తం ధూపం అయితే ఇంటి మొత్తం అయితే వేసేసుకొని ఇంకా ఒక చాట అయితే పెట్టేస్తానండి. ఈ విధంగా మూలలో వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది ప్రశాంతంగా. చూడండి ఆ విధంగా బయట అయితే కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడి కాడ కూడా కొద్దిగా వేసేసి మొత్తం మూల మూలల్లో ఈ ధూపం అనేది పెట్టేసుకున్నాం అనుకోండి మంచిది. ఈ విధంగా ఇల్లంతా వేసేస్తాను నేను మంగళవారాలు శుక్రవారాలు. మా వారు వర్క్ చేసుకునే ప్లేస్లో కూడా ఈ విధంగా ధూపం అయితే పెట్టేస్తాను. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి సాంబ్రాణి కానీ మనకు చిన్న చిన్న ధూపం స్టిక్స్ కానీ ఉన్నాయి కదా, ఈ విధంగా ఇల్లంతా ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిది. నేను ఎప్పుడు ఇదే విధంగా చేసుకుంటాను. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పొద్దున్నే అయితే పిల్లలకి, ఇంకా పిల్లల హాలిడేస్ కదండి, ఇంకా అందుకని పెసరట్టుకేసాను. ఈ సమ్మర్లో కొద్దిగా చల్ల చల్లగా ఇస్తే మరి వేడి చేయకుండా ఉన్నాయి పెట్టుకున్నాం అనుకోండి బాడీకి కూడా ఓవర్ హీట్ కాకుండా ఉంటుంది. అందుకని పెసలే పెసర దోసకేసాను. ఎర్ర చట్నీ కొబ్బరి చట్నీ చేశానండి. దాంట్లోకి ఈ పెసరట్టు ఒకటికి రెండేసి బియ్యం కొద్దిగా అరకప్పు సగ్గుబియ్యం వేసేసారనుకోండి ఈ పెసరట్టు అనేది బాగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నైట్ అయితే నానబెట్టేసేసాను. నైట్ నానబెట్టేసేసుకొని మార్నింగ్ ఇంకా గ్రైండర్లో వేసేసానండి. ఈ విధంగా రెండు చట్నీలు అనుకోండి పెసరట్టులోకి చాలా బాగుంటుంది టేస్ట్గా కూడా. ఈ లోపల ఇంకా మా వారైతే కాఫీ అయితే పెట్టిమన్నారు. ఇంకా ఆయనకు కూడా కాఫీ కలిపిచ్చేస్తే ఇంకా కాఫీలు టీలు ఎక్కువగా తాగుతుంటారు, వర్క్ చేసుకుంటారు కాబట్టి. చూడండి ఆ విధంగా పెసరట్టు అయితే మార్నింగ్ పొద్దున్నే ఈరోజు మా టిఫిన్ అండి. ఈ విధంగా పెసరట్టు ఉప్మా కూడా చేద్దాం అనుకున్నాను, ఇంకైతే కుదరలేదు. ఈ విధంగా కాఫీ అయితే కలిపిచ్చేసి చేస్తున్నాను.
ఈ విధంగా పొద్దు ఒకరోజు పెసరట్టు, ఒకరోజు పప్పు అంగలి, ఒకరోజు ఇడ్లీ, ఈ విధంగా సమ్మర్లో చేస్తున్నాను. ఎక్కువ దోశ అది ఎక్కువ వేయట్లేదండి. లైట్గా ఆయిల్ వేసేసుకొని ఈ దోశ బాగా పేపర్ లాగా రోస్ట్గా కాలిస్తేనే మా పిల్లలు అనేది తింటారు. అందుకని పెసరట్టు వేసుకునేటప్పుడల్లా వాళ్ళకి రోస్ట్ లాగా వేసిస్తాను, కొద్దిగా తినడానికి కూడా వాళ్ళకి బాగుంటుంది. రెండు చట్నీలు అయితే కంపల్సరిగా చేయాలండి. మా పిల్లలు అయితే ఎర్ర చట్నీ చేయలేదంటారు, ఎర్ర చట్నీ చేస్తే మామూలు కొబ్బరి చట్నీ చేయలేదా అంటారు. అందుకని రెండు చేసేస్తే సరిపోయిద్దిలని ఇంకా రెండు చేసేసాను. ఇంకా కాఫీ అయితే కలిపిచ్చేసి మా వారికి ఇచ్చేసి పిల్లలకైతే టిఫిన్ అయితే వేసి పెట్టేశాను. ఈ విధంగా పొద్దు పొద్దున్నే ఇంకా టిఫిన్లు, పూజలు, ఇంట్లో పని అయితే ఉదయం ఆరింటికి లేస్తే, ఇంకా ఎండాకాలం కదండి, ఉదయం ఆరింటికి లెగిస్తే అయిపోయేలేకే పది అయిద్ది. ఇదే విధంగా ఇంకా మొత్తం డైలీ రొటీన్గా ఇంకేమేం చేసుకుంటాం అన్నీ చేసుకుంటూ ఇంకా సాయంత్రం దాకా, మధ్యాహ్నం ఇంక ఎండలకు మాత్రం పది దాటితే చాలండి, ఇంకా గ్యాస్ ముందుకు వెళ్ళాలంటే చెమటలు కక్కుతున్నాయి. అందుకని మార్నింగే ఇంకా పొద్దున్నే చేసేస్తున్నాను వంట కూడా. ఇంకా టిఫిన్తో పాటే నేను వంట కూడా చేసేస్తానండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా మధ్యాహ్నం పూట కొద్దిగా చెమట పోయకుండా కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది. ఈ విధంగా మా బాబుకి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా రెండు చట్నీలు కాంబినేషన్ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు పెసలకి రెండు కప్పులు బియ్యం, అరకప్పు పెసరపప్పు సగ్గుబియ్యం వేసుకొని వేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వేసేటప్పుడు కుదరలేదు వీడియో తీద్దామంటే. ఈ విధంగా రోల్లాగా చేసి ఇచ్చారనుకోండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా కొద్దిగా రెండు చట్నీలుగా బయట తినే మాదిరిగా బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా లైట్గా అప్లై చేసుకొని పిండి అనేది కొద్దిగా టైట్గా ఉండాలి. వాటర్ అనేది లైట్గా చల్లేసారనుకోండి ప్రతి అట్టు బాగా లెగిసొస్తుంది. ఈ విధంగా పల్చంగా వేసేసుకొని లైట్గా ఆయిల్ వేసి ఇచ్చేసారనుకోండి చాలా బాగుంటుంది. దాని మీద ఆనియన్స్, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చండి. మా పిల్లలు అవి వేసి పెట్టామనుకోండి పక్కన పెట్టేస్తారు. అందుకని ఎగ్ వేస్తే ఇంకా పెసరట్టు మీద ఎగ్ వేస్తే బాగుండదు కాబట్టి ఇంకా నార్మల్గా వేసిస్తున్నాను. మామూలు దోశ మీద ఎగ్ వేసిస్తాను. చూడండి ఎలా వచ్చిందో. ఆ విధంగా ఎర్రడాలుగా కాల్చుకొని ఈ విధంగా ఇచ్చేసారనుకోండి ఈ పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే